Hi friends, welcome to Vizag Real Estate T V. Friends, మనం చూసినటువంటి ఈ అపార్ట్మెంట్ మొత్తానికి సేల్ ఉంది. Total apartment for sale. ఈ apartment greater Visakha municipal corporation పరిధిలో ఉన్నటువంటి మధురవాడ ఏరియాలో ఉంది. రెండు వందల అరవై ఏడు స్క్వేర్ యార్డ్స్ సైట్లో ఫైవ్ ఫ్లోర్స్ కలిగినటువంటి ఈ ఫ్లాట్ మొత్తం టోటల్ అపార్ట్మెంట్ సేల్కు ఉంది. ఈ అపార్ట్మెంట్ నార్త్ ఫేసింగ్లో ఉంది. ప్రతి ఫ్లోర్కి, ఈచ్ ఫ్లోర్కి ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంది. ప్రతి ఫ్లోర్కి పద్దెనిమిది వందల చదరపు అడుగులు ఉన్నటువంటి ఫ్లాట్, ఒక్కొక్క ఫ్లాట్. ఈ విధంగా మొత్తం ఐదు ఫ్లోర్లు ఉన్నాయి. ఈ మొత్తం కూడాను త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయి ఉన్నాయి. రెడీ టు ఆక్యుపై చేయొచ్చు. మీరు వీడియోలో చూసిన విధంగా అంతా రెడీగా ఉంది. మంచి గుడ్ వర్క్ చేశారు. అదే గుడ్ లుకింగ్ కూడా ఉంది. లిఫ్ట్, జనరేటర్ మొదలైనవన్నీ కూడాను అవైలబిలిటీ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంకా పూర్తి వివరాలకు వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకునండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి అమ్మకాల కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. ఇక వివరాలకు వస్తే, ఈ గ్రేటర్ విశాఖ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ఈ ఈ ఫ్లాట్ మధురవాడ ఏరియాలో ఉంది. చాలా శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి విశాఖపట్నం సిటీలో మధురవాడ ఒకటి. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ఫ్లాట్ టోటల్ అపార్ట్మెంటు నాలుగు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. మొత్తంగా లిఫ్ట్, జనరేటర్ ఈ వర్క్ అంతా చేసింది, రెడీ ఆక్యుపై చేయొచ్చు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ఐదు ఫ్లోర్లు కలిగినటువంటి ఫ్లాట్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ నాలుగు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటి ఈ ఫ్లాట్ను కొనదలిచిన వారు మీరు వెంటనే మాకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.